హాయ్ అండి. డైలీ రొటీన్గా ఒకే టైప్ దోశ తినాలంటే అందరికీ బోర్ కొడుతుంది కదా, అందుకే ఈరోజు క్రిస్పీ క్రిస్పీగా టేస్టీగా రవ్వ దోశ అనేది ట్రై చేద్దాము. Let's start. ముందుగా ఒక బౌల్ బియ్యపిండి తీసుకోవాలండి. సేమ్ అదే కప్పుతో బొంబాయి రవ్వ తీసుకోవాలి. సగం కప్పు ఏమో మైదా పిండి తీసుకోవాలి. ఒక కప్పు పెరుగు, పుల్లటి పెరుగు తీసుకోవాలండి. ఇది ఆప్షనల్. పుల్లటి పెరుగు అయితే కొంచెం పిండి అనేది బాగుంటుంది పులిసి. దాంట్లోనే కొంచెం ఉప్పు వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం తరుగు ఇవన్నీ వేసుకొని నీళ్లు పోసుకొని బాగా కలుపుకోవాలన్నమాట అండి. మనం ఇది ఎంత పలచగా కలుపుకుంటే రవ్వ దోశ అనేది అంత బాగా వస్తుంది. చూడండి వీడియోలో ఎలా కలుపుతున్నానో. చూసారు కదా, ముందు మొత్తం మెత్తగా కలిసిపోయేలాగా కలుపుకొని తర్వాత మళ్ళీ వాటర్ పోసుకొని బాగా పల్చని మజ్జిగలాగా కలుపుకోవాలండి. అలా కలుపుకుంటేనే రవ్వ దోశ అనేది బాగా క్రిస్పీ క్రిస్పీగా టేస్టీగా వస్తుంది. చూసారా ఎంత పల్చగా వచ్చిందో. మనం ఇందులో ఇంకా క్యారెట్ కానీ ఇంకా ఏమైనా వేసుకోవచ్చండి. దీన్ని మూత పెట్టేసి ఒక రెండు గంటలు నానబెట్టుకుంటే పిండి బాగా నాని బాగు బాగా వస్తాయి దోశలు. చూసారా, మనం పిండి నానబెట్టుకునేసరికి వాటర్ అంతా పైకి తేలింది. అడుగంతానేమో మన పిండి ఉంటుంది కదా, పిండి అంతా కింద కలిసిపోయింది. అందుకని మనం ఎప్పుడు దోశ వేసుకున్నా సరే మొత్తం కలుపుకొని వేసుకోవాలండి. చివరిలో కొంచెం జీలకర్ర వేసుకొని ఉప్పు టేస్ట్ చూసుకొని కలుపుకోవాలండి. మనం గ్యాస్ స్టవ్ ఆన్ చేసినప్పుడు మీడియం సైజ్ పెట్టకూడదు, హై ఫ్లేమ్ పెట్టాలి. ఎందుకంటే రవ్వ దోశ అనేది మొత్తం కాలాలి కాబట్టి, లేదంటే అంచుల వెంబడి కాలదు, మధ్యలో కాలి మాడిపోతుంది. మనం పొయ్యి మీద ప్యాన్ పెట్టి బాగా వేడెక్కాక ఇలా వేసుకోవాలన్నమాట అండి. గంటి గంటితో పిండి చూసారా ఎలా వేసాను స్టవ్ ప్యాన్ మీద. అలా పల్చగా మనం చుట్టూతా తిప్పుకొని బాగా వేగనివ్వాలి. దీనికి ఆయిల్ కూడా కొంచెం ఎక్కువే పడుతుంది. దీనికి ఆయిల్ చుట్టూతూ వేయడం కాదండి, మధ్యలో కూడా మొత్తం వేయాలి. ఎందుకంటే అది కొంచెం బాగా వేగాలి కాబట్టి. చూసారా ఇలా వేగ వేగటం అనేది స్టార్ట్ అయింది. అప్పుడు ఇలా నిదానంగా మనం ఫ్లిప్ చేసుకుంటూ తిప్పుకోవాలండి దోశని. అంతే, క్రిస్పీ క్రిస్పీ టేస్టీ రవ్వ దోశ అనేది రెడీ అయిపోయింది.